ఎంత మధురం సాయినామం ఎంత మధురం ఏనాటి భాగ్యమో కదా మాకబ్బెను సాయినామం ఎంత మధురం సాయినామం ఎంత మధురం ఏనాటి భాగ్యమో కదా మాకబ్బెను సాయినామం. సంసార సాగరము దాటించు సాయినామం పరదోలు భవరాగములు సాయినామం. పంచేంద్రియముల చెడు చేరనివ్వనిది సాయినామం. మృత్యువు దరిచేరనివ్వనిది సాయినామం. పలుకువారికెంతో తీయగనుండు సాయినామం. అవసరమగునవి ఇచ్చెడిది సాయినామం. ఎంత మధురం సాయినామం ఎంత మధురం ఏనాటి భాగ్యమో కదా మాకబ్బెను సాయినామం. ఎంత మధురం సాయినామం ఎంత మధురం ఏనాటి భాగ్యమో కదా మాకబ్బెను సాయినామం. అవో సాయని పిలిచిన మహల్సాపతికి కీర్తినిచ్చినది సాయినామం. హేమాండ్ పంతుచే సాయి సచ్చరిత్ర రాయించినది సాయినామం. ఈర్ష్యా అసూయ ద్వేషాలను దరిచేరనివ్వనిది సాయినామం. కామ క్రోధ లోభ మోహ గర్వములను అణుచునది సాయినామం. నిష్టతో నామజపము చేసిన మోక్షమునిచ్చునది సాయినామము. భక్తుల శోకము బాపి వరములిచ్చునది సాయినామం. దరిచేరిన దీనుల కాపాడునది సాయినామం. ఎంత మధురం సాయినామం, ఎంత మధురం ఏనాటి భాగ్యమో కదా మాకబ్బెను సాయినామం. ఎంత మధురం సాయినామం, ఎంత మధురం ఏనాటి భాగ్యమో కదా మాకబ్బెను సాయినామం. ఎంత మధురం సాయినామం, ఎంత మధురం, ఎంత మధురం సాయినామం, ఎంత మధురం.